టెంపుల్ దగ్గర సార్, లగచర్ల ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు సార్. టెంపుల్ దగ్గర డిస్కషన్స్.
ఏం డిస్కషన్స్ నడుస్తున్నాయి?
ఈ ప్రోగ్రామ్కి రావాలన్నా వద్దా అనే ఆలోచన ఉన్నారు సార్. రైతులు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకొని ఫైనల్ చేసుకొని కొంతమంది పంపించేసారు. ముగ్గురు నలుగురు వచ్చారు. సార్ వాళ్ళతో 2 నిమిషాలు మాట్లాడారు. మళ్ళీ మాట్లాడుకుంటారు సార్. ఫైనల్గా ఏమో ఫోన్లో కాంటాక్ట్ చేసారు సార్. వాళ్ళు ఏం చెప్తారు అనేది.
వాళ్ళు ఏం చెప్పిండ్రు? రాత్రి డప్పు పెట్టి చాటించిండ్రు. ఏమని? ఫార్మాకు సంబంధించి మీటింగ్ ఉందని. ప్రజాభిప్రాయ సేకరణ చెప్పలేదు, గ్రామ సభ చెప్పలేదు. ఫార్మాకు సంబంధించి మీటింగ్ అంటే ఫార్మా కంపెనీలో వాళ్ళు పెట్టుకుంటారు, రైతులకేం సంబంధం?
ఎలాగోనే పెట్టు. అరే భలే ఉన్నారు సురేష్ మీరు. మనము చిన్నపిల్లలాగా మీరు అంతా తెలివితేటతోటి మాట్లాడుతున్నారు, అంతా ఏం లేదు. ఓకే, ఎక్కడ పోదాం ఒకసారి చూడండి, పోయి చూసి ఒకసారి చూడండి, అక్కడ పెట్టుకోవచ్చా లేదా, అక్కడ పోదాం, మనకేం ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ స్పేస్ చూడండి సఫిషియెంట్ గా ఉంది. మళ్ళీ స్పేస్ సఫిషియెంట్ గా లేదు, ఎండ ఉంది, మేము రాము కూర్చుంటాము అలాగా కాదు.
సార్ 3 చెట్లు ఉంటాయి. మీ
ఒకసారి ఆర్ఐకి మాట్లాడండి, సఫిషియెంట్ గా ఉందా లేదా.
ఎవరు సార్?
చిన్న కార్పెట్ రోడ్ అంతా పెద్ద ఎవరు వేస్తున్నారు, దేనికోసం పెడుతున్నారు ఇది రోడ్?
రోడ్ పెడుతున్నారు సార్. మేమేమంటున్నాం, ఒక 10 మంది అధికారుల దగ్గరికి వేలాది మంది రైతులు రావడం కంటే వేలాది మంది రైతులు అక్కడ ఉన్నారు. ఈ 10 మంది అధికారులు అక్కడికే రావచ్చు కదా. మీరంతా కూడా పబ్లిక్ సర్వెంట్స్, పబ్లిక్ దగ్గర రావాల్సిందే కదా. వికారాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళు ఈ 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లగచర్లకు ఎందుకు రాలేకపోతున్నారు?
ఇది ఏం రెవెన్యూ విలేజ్ కింద వస్తుంది ఈ పర్టికులర్ ప్లేస్?
దుద్యాల రెవెన్యూ కింద వస్తుంది.
ఇది దుద్యాల రెవెన్యూ కింద వస్తుంది.
మా గ్రామాల్లో జరగట్లేదు కాబట్టి మేము రావట్లేదు
మూడు గ్రామాలు
పోలేపల్లి, హకీంపేట.
जगह नहीं है सब. हकीम पे फार्मेसी मिलके है सब पूरे कन्वीनियंट मोस्ट है बोलते, उधर जगह देखे सब नहीं है वहाँ पर।
ఇది కన్వీనియంట్, మోస్ట్ కన్వీనియంట్ ఏదైనా
sir. It's wrong. Why? Because మీరు డిస్టెన్స్ తీసుకోండి, ఇక్కడ నుంచి అక్కింపేట, ఇక్కడ నుంచి లగచర్లకు డిస్టెన్స్ తీసుకోండి, ఇక్కడ నుంచి రోటిబండ తండకు డిస్టెన్స్ తీసుకోండి, లగచర్ల నుంచి రోటిబండ తండ డిస్టెన్స్ తీసుకోండి. కంప్లీట్ మిస్గైడెన్స్ చేస్తున్నారు.
కానీ ఇప్పుడు నెక్స్ట్ టైం అక్కడ పెట్టుకుంటాం, మాకేం లేదు అండి.
మాకు రోడ్ కూడా కన్వీనియంట్గా లేదు, రోడ్ బాగలేదు, మేము వచ్చే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఎంత ఈ అరేంజ్మెంట్ చేసి
ఒకవేళ మీరు వికారాబాద్ నుంచి ఇన్ని కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వచ్చిండ్రు కాబట్టి మీరు రావాలనుకుంటే మేము welcome చేస్తున్నాం. రండి, రైతుల దగ్గరికి రండి, మాట్లాడండి
కానీ ఇప్పుడు అంతా టెంట్ వెంట్ వేశారు కదా, ఇప్పుడు నెక్స్ట్ టైం అక్కడ పెట్టుకుంటాం, మాకేం ప్రాబ్లం లేదు.
సార్. మీరు ఇగో ఈ 3 టెంట్ల గురించి ఆలోచిస్తున్నారు. 400 సంవత్సరాల నుంచి ఉన్న 2 చింత చెట్లు, ఒక యాప చెట్టు ఉంది. ఇంతకన్నా ఎక్కువ ప్లేస్ ఉంటుంది మీకు టెంపుల్ కాడికి వస్తే. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఎంతమంది కూర్చోగలుగుతారు అక్కడ? నెక్స్ట్ టైం పెడతాము.
1000 పీపుల్ అక్కడ కూర్చోగలుగుతారు లగచర్ల.
ఇప్పుడు పిలవండి సురేష్, అందరు కొంచెం సెంటర్ పాయింట్ ఉంటుందనే ఉద్దేశంతో పెట్టాము అది.
అందరికీ సెంటర్ పాయింట్ లగచర్ల అయితే సార్, మీరు డిస్టెన్స్ వైజ్ తీసుకుంటే
పెద్ద పెద్ద భూమి మనం తండ పక్కన కూడా చూసినాం, అక్కడ ప్లేస్ సరిపోయిందని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కొంచెం రోడ్డుకు బాగా ఉంటుందని చెప్పేసి.
2-3 రోజు
సార్, లగచర్ల రెవెన్యూ గురించి మీకు ఐడియా ఉంది, 600 చిల్లర ఎకరాలు, 650. మీరు లగచర్లలో గ్రామసభ ఏర్పాటు చేసినట్లయితే
ఈ పక్కనే కదా లగచర్ల ఏమన్నా మనకు దూరం ఉందా ఏదైనా?
అదే రైతులు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మేము దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ సభకు మేము రావట్లేదు. It's clear. ఎందుకు రావట్లేదు అంటే కూడా గ్రామాల్లో గ్రామ సభ జరగట్లేదు. మీరు ఒక అడవి పక్కన పెట్టి ఒకసారి మీరు టెంట్ కింద చూస్తే ఎంతమంది పోలీసులు ఉన్నారు సార్? అంటే మాకు భయం అవుతుంది, అరే మేము అడిగిపోతే మాతో బలవంతంగా సంతకాలు పెట్టించుకుంటారా, ఏం జరుగుతుందని.
ఉండదు, సంతకాలు ఏమి ఉంటుంది, ఏం ఉండదు. మీ వాదన మీరు చెప్పండి, నేను ఉంటే కలిసి రికమెండేషన్ ఒకటి ఇవ్వండి, మీ వాదన మీరు
మేము ఖచ్చితంగా
మా సైడ్ నుంచి కూడా ఈ చట్ట పరిధిలో ఏమేమి ఉంది, ఏమేమి చేయబోతున్నాం, మీకు కూడా ల్యాండ్ ఎక్విషన్కి రేట్ ఎంతవరకు ఇవ్వగలుగుతాము, అయ్యిందనేది మీకు ఏమేమో ఉపాధి కల్పించగలుగుతాము,
మేమే భూములు వేయనప్పుడు మాకు ఉపాధి ఏం అవసరం సార్? మేము భూములు వేయాలనుకోవట్లేదు.
దాని గురించి కూడా
మీరు ఇచ్చే ఆఫర్ మాకేందుకు? మీరు కోటి రూపాయలు ఇచ్చి మీరు కోటి రూపాయలు ఇస్తామన్నా మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము.
దాని గురించి కూడా కొంచెం డిస్కస్ చేయడానికి ఉంటుంది.
మేము భూములు ఇవ్వనప్పుడు మీరు మాకు డబ్బులు ఇస్తామన్నా, ఇండ్లు ఇస్తామన్నా, ఇంకోటి ఇస్తామన్నా ఎట్టి పరిస్థితుల్లో మేము ఎందుకు ఆశ చూపుతాం? మాకు ఫస్ట్ మేము ఇస్తామంటే కదా మీరు ఇవి చెప్పనికే. ఒక సెంటు భూమి కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేము. ఎందుకు సిద్ధంగా లేమంటే మాకు అద్భుతంగా ఒక 9 చెరువులు ఉన్నాయి ఈ ప్రాంతంలో, మంచి వ్యవసాయం చేసుకునే భూములు. మీకు తెలుసు గతంలో ప్యాడీ ఎంత పండించినామో ఈ వికారాబాద్ జిల్లాలోని టాప్ కొడంగల్. మీకు తెలిసినప్పటి వరకు కూడా ఇక్కడ పక్కన ఏషియాలోని అతిపెద్ద మార్కెట్ మిల్లెట్స్ మార్కెట్ ఉంది. కందులు A1 grade కందులు మీరు ఒకటి అనంతపూర్లో పండుతాయి ఆంధ్రప్రదేశ్లో, తర్వాత మా కొడంగల్లో పండుతాయి. ఇంత మంచి కందులు పండించే మేము ఎందుకు మీకు భూములు ఇస్తాం? ఇక్కడనే మీరు చూసుకుంటే ఈ పక్కన ఫారెస్ట్ ఉన్నది, కృష్ణ జింకలు ఉన్నాయి. ఆ గుట్ట పేరు నమిళ్ళ గుట్ట. నమిళ్ళ గుట్ట అంటే కొన్ని వేల ఎకరాలు కాదు, కొన్ని వేల నమిళ్ళు ఉన్నాయి. లేదు భూములు ఇయ్యం కాబట్టే మేము ఈ సభకు రావట్లేదు. ఇంకొకటి, మీరు గ్రామ సభలు గ్రామాల్లో ఏర్పాటు చేస్తే వస్తాం.